Hello Dhatri creations, మనం ఈవేళ సారికిందతో వేపుడు చేసుకుందామండి. సారికింద అంటే కొంతమందికి తెలియకపోవచ్చు. ఎర్రపెండ్లము, కంద ఇవన్నిట్లోన ఈటి జాతికి చెందిందే ఈ సారికింద కూడా అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఫేమస్. శ్రీకాకుళంలోను విజయనగరంలోనూ చక్కగా దొరుకుతాయండి. ఇది మనకి వైజాగ్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుంటారు చాలా మంది, దొరకదు వైజాగ్లో కూడా దొరకదండి ఇది. అంత అంత ఫేమస్ మన శ్రీకాకుళం విజయనగరంకే. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మనం వీటితో పులుసు చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, తర్వాత ఫ్రై లాగైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. నేను ఒక అర కేజీ దుంప తీసుకున్నానండి. ఇది సారి కింద అనేది తీసుకున్న తర్వాత అది చక్కగా మనము బీరకాయ తీసిన చాక్తోని చక్కగా అదంతా గీసివ్వాలండి. మనము మొయ్యదంతా తొక్క అనేది తీసుకున్న తర్వాత మనము చక్రాల్లాగా వేపుతాం కాబట్టి కొంతమంది ముక్కలు వేపుతారు, కొంతమంది చక్రాలు కూడా వేపుతారండి. నేను వేపుతున్నాను కాబట్టి చక్రాల్లాగా కోసుకుంటున్నాను చూడండి. ఆ వెడల్పుతోని ఆ చక్రాలన్నీ కోసుకోవాలండి. మన కందకి ఎలాగా కొద్దిగా నుసేస్తుందో చేతులకి, ఈటి ఇది కూడాను తొక్క తీసినప్పుడు కొద్దిగా నుసేస్తుందండి. అలాగని నూనె రాసుకోవడానికి అవ్వదు, జారిపోతుంటుంది కాబట్టి పర్వాలేదు, అంతగా నుసేయదు ఈ సారి కింద అనేది, చాలా బాగుంటుంది. మనము చక్రాలు కోసుకున్నాం కదండి, అవి ఒక తపేల్లోన వేసుకోవాలి. అన్నీ ఒక వెడల్పు తప్పేళ్ళ లాంటిది వేసుకున్న తర్వాత దాంట్లోన ఒక జగ్గు నీళ్ళు వేసుకోవాలండి. అవి ములిగిందాక వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లోన కొద్దిగా పసుపు, తర్వాత సాల్టు వేసుకొని చక్కగా ఉడకపెట్టాలండి. మరి మెత్తగా ఉడకపెట్టకూడదండి, అది అనేది పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట. మనకి కొద్దిగా పదును, దాని పదును అనేది ఉంటుంది అనమాట. వేపుడికి మాత్రం పదును మీద ఉడకబెట్టాలి, చూస్తుండాలి. చూసి మరి కొద్దిగా ఆ మధ్యలో చెకింగ్ చేసుకుంటే మనకి ఆ పదును చూడండి, కత్తి ఘాటు పెడితే కొద్దిగా క్రష్ అన్నట్టుగా ఉండాలన్నమాట. ఉంటే అది అనేది ముక్క అనేది వేపినప్పుడు చక్కగా ఎంత బాగుంటుందో, చెక్కల్లాగా ఎగుతాయి అంటారు చూడండి, అలాగొస్తుంది అనమాట. ఈ లోపట మనము ఒక మిక్సీ జార్లోన ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు ఒక పావు కేజీలో సగంలాగా పడతాయండి. అవి కోసుకొని మిక్సీ జార్లోన వేసుకోవాలి. తర్వాత ఆ ధనియాలు, జీలకర్ర, అల్లము, తెల్లుల్లి వేసుకొని చక్కగా మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత ఒక పెనం పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ వేసుకొని, వేసిన తర్వాత ఈ మసాలా అనేది దాంట్లో వేసుకోవాలండి. వేసిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా స్పూన్ వేసి పడుతుందండి. వేసుకున్న తర్వాత ఉప్పు మాత్రం కొద్దిగా తగ్గించుకొని వేసుకొని తర్వాత కావాలంటే కొద్దిగా చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. వేపుడు కదా, తర్వాత వేసుకుంటాను కలుపుకుంటానంటే అంతగా కలదనమాట. ముందే చూసుకొని వేసుకోవాలి. ఈ మసాలా అనేది ఫుల్గా ఫ్రైగా అయిపోవాల్సిన అవసరం లేదండి. హాఫ్గా వేగినప్పుడు మనం అది పరుచుకున్నట్టుగా చేసుకోవాలండి. పరిసినట్టుగా చేసుకొని కళాయి అంతా సరిపడినట్టుగా చేసుకున్న తర్వాత మనము వడకట్టి ఉడకపెట్టి వడకట్టుకున్న ఈ ముక్కలు ఉన్నాయి కదండి, అవి అలాగ పరుచుకోవాలండి. ఒక్కొక్కటి ఒకటికొకటి అంటుకోకుండా అలా విడివిడిగా వేసుకొని పరిసినట్టు వేసుకోవాలి. అది అలాగ సిమ్లోన వేగుతాయి అన్నమాట. అలా చూడండి ఎలా పరిస్థితినట్టు వేసానో అలా వేసుకోవాలి. అలా సిమ్లోన మూత పెట్టకంట, మూత మరి పెట్టకూడదు, పెట్టకంట అలా వేపుకొని రావాలండి. ఇవి కలిపినప్పుడు మాత్రం కొద్దిగా చూసుకొని అవి విరిగిపోకుండా కలుపుకోవాలండి, లేకపోతే బంకలాగా చిందరవందరలాగా అయిపోతాయి అన్నమాట, పిండిలాగా వచ్చేస్తుంది. కొద్దిగా చూసుకొని కలుపుకుంటే వేపుకుంటే బాగుంటుంది. మనం ఉడకపెట్టినప్పుడే చాలా దీనిగా ఉడకపెట్టుకోవాలండి ఆ చక్రాలు అనేవి. ఈ వేపుడు అనేది మా నాన్నగారికి గొప్ప ఇష్టమండి. వీటికి కాంబినేషన్ ఏంటి తెలుసా? చక్కగా గోంగూర పప్పు, సారి కింద చక్రాల వేపుడు, ఇది కాంబినేషన్ అండి. గిన్నెడు పప్పు, తర్వాత ఈ చక్రాలు కందకి అర కేజీ ముక్కలు ఒక్కొక్క మనిషికి అలాగ వేపుకొని ఉండేవారు మా అమ్మగారు అయితే. అంత ఇష్టం ఇంట్లోన. ఒక మనిషికి ఒక అర కేజీ కంద అయితే ఇది చూడండి, ఈ మని ఒక్క మనిషికి సరిపోద్ది అనమాట. అలాగా ఇప్పుడు ఫ్యామిలీకి వేపాను నేను, అది ఒక మనిషికి ఈ వేపుడు అనేది అంత దీనిగా తినేవారు అప్పుడు మా నాన్నగారు అనేది, అంత ఇష్టం అనమాట. అంత బాగుంటుంది కూడా ఇలాగ వేపుకొని తింటే. మీకు ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాగున్నది కామెంట్లో పెట్టండి. Thank you.